హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Mahadeva Creations. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. దేవుడు చూస్తున్నాడు. మనిషి జన్మించిన సమయం నుండి అంతిమ శ్వాస విడిచే వరకు ఆరాటం, జీవన పోరాటం, ప్రాణాలతో చెలగాటం చేస్తుంటాడు. కొత్తదనం కోసం ప్రయత్నం, పాత ఇల్లు, కారు, వస్తువులు, ఆస్తులు, మనుషులు, ఉద్యోగం, బంధువులతో సరిపెట్టుకోక, ఉన్నదానితో తృప్తి పడకుండా నిరంతర ప్రయత్నం చేస్తూ జీవిత లక్ష్యం మాత్రం మరచిపోతున్నాడు. తెలియని దాన్ని దొరికించుకునే మార్గంలో బాల్యం నుండి వృద్ధుడయ్యే వరకు సాధన చేస్తూనే ఉన్నాడు. ఒకటి సాధించాక ఇది కాదు, ఇది సరిపోదు, ఇంకా కావాలి, ఇంకా చూడాలి, ఇంకా సంపాదించాలి. ఇలాంటి అంతులేని కథల సారాంశం ఏమిటి? అసంతృప్తి అనే జవాబు వస్తుంది. మరి తృప్తి ఎలా కలుగుతుంది అన్న ప్రశ్నకు జవాబు భగవద్భక్తి మాత్రమే అని చెప్పవచ్చును. మన ప్రయత్నం బాహ్యంగా దొరికే లౌకిక ఆనందాల కోసమే అవుతుంది. ఉద్యోగాలు, చదువులు, గ్రామాలు, పరిశోధనలు, ఇల్లు, మనుషులు, ఇలా ఎన్నెన్నో తెలియని వాటి కోసం సాధించి దొరికించుకుంటాం. కానీ దేవుని విషయంలో మాత్రం ఆ ప్రయత్నం చెయ్యం. కనీసం ఆలోచన కూడా చేయడానికి సాహసించం. అందరిలో, అన్నిటిలో, అంతటా, నీలో, నాలో, మన చుట్టూ ఉన్న ప్రకృతిలో, పంచభూతాల్లో దైవశక్తి ఉందని, అందుకే ఈ జగతిలోని చరాచర ప్రాణులు అందంగా ఆనందంగా శోభిల్లుతున్నాయని మనకు తెలుసు. కానీ విశ్వసించం. గదిలో ఒంటరిగా ఉండి ఎవరికీ తెలియకుండా మనం చేసే ప్రతి పనిని దైవం గమనిస్తుంది అన్న విషయం నమ్మలేం కదా. అందుకే ఈ ఆందోళనలు, అలజడులు, అల్లర్లు. దేవుడు చూస్తున్నాడు అన్న ఒక్క విషయం గుర్తుంటే మనం చెడ్డ పనులు, ఇతరులను బాధించే చర్యలు చేయలేం. కుటుంబ సభ్యులను, స్నేహితులను, అపరిచితులను నమ్ముతాం. కానీ మనకు ఇన్ని వసతులు, సంపదలను ఇచ్చిన దేవుని ఉనికిని మాత్రం నమ్మం. ఇదంతా దేవుడిచ్చిన వైభవమే అని అనడం వేరు, నమ్మడం వేరు. నమ్మకం అనేది ఆచరణ ద్వారా మాత్రమే తెలుస్తుంది. అప్పుడు లక్షల డబ్బు వచ్చినా పోయినా బాధ ఉండదు. ఎంత విశ్వాసమో అంత ఫలితం. దేవుని విషయంలో కూడా అంతే. దైవాన్ని నమ్మి చెడినవాడు లేడు. అయ్యప్ప భక్తులు కానీ, దుర్గా భవానీ భక్తులు కానీ, హనుమాన్, సుబ్రహ్మణ్య, వెంకటేశ్వర స్వామి భక్తులు కానీ తమ దీక్ష సమయంలో అంతులేని దైవ బలాన్ని, ఆత్మానందాన్ని, అభిష్ట ఫలితాలని పొందుతూ ఉంటారు. ఇష్టదైవాన్ని తమలో భక్తులు ఆవహింపచేసుకుంటారు. నోములు, వ్రతాలు చేసే స్త్రీల నమ్మకానికి దైవం చక్కని సత్ఫలితాలను ఇస్తుంది కూడా. ప్రయత్నలోపం లేకుండా త్రికరణ శుద్ధితో చేసే ప్రతి పనికి దైవం తోడుగా ఉంటుందని మనకు తెలుసు. దేవుడు ఎక్కడ ఉన్నాడు అంటే మన నమ్మకంలోనే ఉన్నాడు. ఎందుకు కనపడడు అంటే అతడు నిరాకారుడు, సచ్చిదానంద స్వరూపుడు. ఆకారమంటూ ఉండదు. కానీ ఎవరు ఏ ఆకారాన్ని ఆరాధిస్తారో ఆ రూపంలో దైవం వారిని అనుగ్రహిస్తూ ఉంటుంది. అందుకే బాహ్యంలో భావంలో ఎవరు ఆనందంగా, సంతృప్తిగా, ప్రశాంతత చిత్తంతో ఉంటే వారే దైవ స్వరూపులు. పోతే ఈ సాధన ప్రక్రియ నిరంతరం కొనసాగాలి. శరీరంలో రక్తం ప్రవహిస్తూ ఉన్నట్టుగా భక్తి తత్వం హృదయంలో, అంతరంగంలో నిండిపోవాలి. దైవం కోసం నిత్యం అన్వేషణ చేస్తూనే ఉండాలి. కళ్ళు మూసినా, కళ్ళు తెరిచినా, ఏ పని చేస్తున్నా, ఏ వస్తువును చూసినా మూలాకారణభూతమైన ఆ పరమాత్ముని దివ్య దర్శనం చెయ్యగలిగితే అదే పరమపద సోపానం. అదే మన జీవిత లక్ష్యం. అదే మానవ జన్మ సార్థకత పరమావధి. అందుచేత పరిపూర్ణ విశ్వాసంతో నమ్ముదాం. మనలో ఉండి మనల్ని నడిపించేవాడు, మన ప్రాణాధారము, సకల ప్రాణుల మనుగడకు ఆధారభూతమైనవాడు అంతర్యామిగా మనలో ఉంటూ మనం చేసే చర్యలకు సాక్షిగా ఉంటున్నాడు ఆ జగదానందకారకుడు అన్న నమ్మకం, ఆలోచన, ఆచరణ అంతరంగంలో ఉంటే చాలు కదా జన్మధన్యం కావడానికి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శివాయ గురవే నమః.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Like, share, subscribe my channel. Thanks for watching.